జై బోలో గణేష్ మహారాజుకి జై, బోలో గణేష్ మహారాజుకి జై, బోలో గణేష్ మహారాజుకి. ఆ లడ్డు ప్రసాదాన్ని తీసుకొస్తున్నారండి సురేష్ గారి దంపతులు. అందరూ కూడా ఒకసారి జై బోలే మహారాజుకి. నెక్స్ట్ ఏంటంటే మరి యొక్క దేవుని యొక్క మహాప్రసాదం అండి. గత ఎనిమిది సంవత్సరాలు మనం చేసాం, ఇది తొమ్మిదవ వార్షికోత్సవం అండి. మరి మహాగణపతి లడ్డు ఉంది. మరి ఈ సంవత్సరం మనకి విగ్రహాన్ని స్పాన్సర్ చేసేవారు మన ప్రెసిడెంట్ గారి యొక్క దంపతులండి. ఆ పూజ అనంతరము దాన్ని మనం పక్కన పెట్టాం. ఆ తర్వాత ఏంటంటే మహాప్రసాదం వచ్చింది. మహాప్రసాదం ఏంటంటే చాలా అయితే గణపతి యొక్క మహాప్రసాదం అంటే అందరికీ చాలా ముఖ్యమైనది కింద భావిస్తాం. మరి అటువంటి మహాగణపతి యొక్క మహా లడ్డూని చేసుకోవడానికి చాలా మంది, కొంతమంది అంటే మన ఏరియా కాదు కానీ కొన్ని ఏరియాలు అయితే లక్షల కోట్ల వరకు వెళ్ళిపోతుంది. మనకి లాస్ట్ ఇయర్ కూడా ఎంతవరకు లాస్ట్ ఇయర్ కూడా మనకి ఎనిమిది వేల ఐదు వందల వరకు వెళ్ళిందండి. ఎంతండి? ఎనిమిది వేల ఎనిమిది వందల వరకు వెళ్ళింది. మరి ఈసారి ఎంతకి వెళ్తుందో చూద్దాం. ఆ యొక్క వెళ్ళాలనుకుంటే ఆ మహా గణపతి యొక్క ఆశీస్సులు కూడా వాళ్ళకే ఉండాలి. పాడాలనుకునే కోరిక, ఉత్సాహం అన్నీ కూడా వాళ్ళు కలగాలి. మనకేంటంటే మరి మహాగణపతి మహాప్రసాదాన్ని వేలం స్టార్ట్ చేస్తున్నానండి. దేవుని పాట కింద వెయ్యి రూపాయల కింద నిర్ణయించడం జరిగింది. దేవుని పాట కింద వెయ్యి రూపాయలు నిర్ణయం చేయడం జరిగింది. మరి పాడుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక పేరు చెప్పి పాడండి. నాకు కొన్ని పేర్లు మిస్ అయిపోతుంది, గుర్తు రావట్లేదు. అంటే మీ పేరు సన్నగా గుర్తు రాకపోతే పేరు చెప్పి పాడుతుంటే బాగుంటుంది. చెప్తే పాడు, పేరు చెప్పడం పర్లేదు, పాడుకునే వాళ్ళు. ఏంటమ్మా ఏంటి మాట్లాడు నాకు అర్థం కాల. నువ్వు మామూలు పాడే ఇంకా చూడండి, పాడేవాళ్ళు పిల్లలు పాడినా పెద్దవాళ్ళు పాడినా పాట కింద వస్తుంది. కాబట్టి ఒక్కసారి పిల్లలు పాడే ముందు మీ యొక్క పేరెంట్స్ని ఒకసారి కన్సల్ట్ చేయండి. పిల్లలు పాడే ముందు, ఎందుకంటే ఇది ఆకతాయితనం చేస్తే చాలా మహా పాపం కింద వస్తుంది. మీరు పాడాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్ని ఒకసారి కన్సల్ట్ చేసి పేరెంట్స్తో వాళ్ళు ఏం చెప్తారో అది విని మీరు పాడండి. అర్థమైందా? మరి ఎవరైనా పాడుకున్న వాళ్ళు ఉంటే అమౌంట్ చెప్పండి, టైం కూడా అవుతుంది మనకి. ఉత్సాహం లేదు.
పోయినసారి అమౌంట్ ఏం చెప్పారు? ఈసారి గ్యాప్ వచ్చింది, వెయ్యికి గ్యాప్ ఏడన్నా ఐదు ఆరు గ్యాప్ వచ్చింది.
చాలా గ్యాప్ వచ్చింది, పాడేవాళ్ళు ఎవరు లేనట్టున్నారు.
పదిహేను వందలు.
సిక్స్ థౌజండ్ అండి కోటేశ్వరరావు గారి పాట సిక్స్ థౌజండ్ అండి. క్లాప్స్ కొట్టండి ఒకసారి, రెండు మూడు సార్లు కూడా ఆపేయండి. నా మాట వాళ్ళు వినవాలని అంటారు మళ్ళీ.
నెక్స్ట్
దేవుని పాట కోటేశ్వరరావు గారండి రెండు వందల ఏడు, సరే రెండు వందల ఎనిమిది ప్లాట్ నెంబర్ రెండు వందల ఎనిమిది కోటేశ్వర గారు ఆరు వేలు పాడారండి.
ఇంకెవరైంది?
ఇంకా కోటేశ్వర గారి పాట ఆరు వేల రూపాయలండి.
Three zero eight.
Six thousand five hundred.
Chiranjeevi గారు
Chiranjeevi గారి పాట ప్లాట్ నెంబర్ వద్దులేండి, వీళ్ళు ఉన్నారు కదా.
ఓకే.
చిరంజీవి గారి పాట ఆరు వేల ఐదు వందలండి. చిరంజీవి గారి పాట మహాప్రసాదం గణపతి లడ్డు యొక్క పాట ఆరు వేల ఐదు వందలండి.
ఆరు వేల ఆరు వందలండి.
ఏంటి సార్?
ఆరు వేల ఆరు వందలు సురేష్.
సురేష్ గారు ఆరు వేల ఆరు వందలండి. సురేష్ గారి పాట మహాప్రసాద గణపతి గారు ఆరు వేల ఆరు వందలండి. ఇంకా పాడేవాళ్ళు పాడొచ్చు, మహాప్రసాదం అండి. అది చాలా ఏంటమ్మా ఆరు వేల ఏడు వందలు శ్రీధర్ గారి పాట.
శ్రీధర్ గారు పాట ఆరు వేలు.
శ్రీధర్ గారి పాట ఆరు వేల ఏడు వందల రూపాయలు.
ఆరు వేల ఎనిమిది వందలండి.
సురేష్ గారి పాట ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు. సురేష్ గారి పాట ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు.
తర్వాత చెప్పేది ఆరు వేల తొమ్మిది వందలు.
ఎవరండి? శ్రీధర్ గారు ఆరు వేల తొమ్మిది వందలండి. శ్రీధర్ గారి పాట ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. శ్రీధర్ గారి పాట ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇంకా పాడేవాళ్ళు పాడండి.
ఏడు ఏడు వేల ఒక్క వందండి. ఏడు వేల ఒక్క వందండి.
ఏడు వేల ఒక వంద రూపాయలు సురేష్ గారి పాట. ఏడు వేల ఒక వంద రూపాయలు సురేష్ గారి పాట. ఏడు వేల రెండు వందలు శ్రీధర్ గారి పాట. రమేష్ గారు, రమేష్ గారండి.
రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు ఏడు వేల ఐదు వందల ఐదు.
పాడాలి పాడాలి, ఉత్సవం పాడాలండి. మహాప్రసాదం.
ఏడు వేల తొమ్మిది వందలు శ్రీధర్ గారు.
శ్రీధర్ గారి పాట ఏడు వేల మూడు వందల రూపాయలండి. శ్రీధర్ గారి పాట ఏడు వేల మూడు వందల రూపాయలు. శ్రీధర్ గారి పాట ఏడు వేల మూడు వందలు.
ఏడు వేల నాలుగు వందలండి. ఏడు వేల నాలుగు వందలు.
ఏడు వేల నాలుగు వందలండి సురేష్ గారు. మూడు వందల నాలుగు ప్లాట్ నెంబరు సురేష్ గారు ఏడు వేల నాలుగు వందలు పాట పాడి ఉన్నారండి. ఇంకా రావాలి, చాలా షార్టేజ్ ఉంది. ఇంకా పాడాలనుకున్న వాళ్ళు ఉత్సాహంగా పాడండి. ఆ మహాప్రసాదాన్ని తీసుకుని వెళ్తే అదొక రకమైన ఆనందం కలుగుతుంది మనకి.
చిన్న లడ్డు కూడా ఉంది, చిన్న లడ్డు కూడా చెప్పాలి.
ఆ చిన్న లడ్డు కూడా మీకు ఆ లడ్డుతో పాటు ఫ్రీ.
కాదు, చిన్న లడ్డు కూడా ఎలా పాడు పెట్టారు పోయినసారి పోయినసారి పెట్టాం.
చిన్న లడ్డు కూడా పెట్టామా? చిన్న లడ్డు కూడా వేలం పాట ఉందండి.
అమ్మాయి కూడా గాయత్రి పాడింది పోయినసారి.
లాస్ట్ టైం గాయత్రి పాడింది.
గాయత్రి పాడింది ఇరవై ఐదు వందలు ఎంతో.
ఆ,
రెండు రెండోసారి పెట్టారు, రెండు పెట్టారు, రెండు పెట్టారు, రాత్రి పడింది.
లాస్ట్ టైం పెట్టినట్టున్నాను పాట ఏడు వేల నాలుగు వందల రూపాయలండి. సురేష్ గారి పాట ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఇదమ్మా ఏడు వేల ఐదు వందలు రమేష్ గారి పాట, ఏడు వేల ఐదు వందలు రమేష్ గారి పాట.
రమేష్ గారు ఏడు వేల
పోటీ ఉండాలండి, పోటీ ఉంటేనే ఆ మహాప్రసాదం మనకు దక్కుతుంది. రమేష్ గారి పాట ఏడు వేల ఐదు వందలు రమేష్ గారి పాట. ఇంకా పాడాలనుకున్న వారు పాడొచ్చు. ఏడు వేల ఐదు వందలు డిస్కస్ చేసుకోండి కావాలంటే.
మూడోసారి లోపు ఉంది.
ఏడు వేల ఐదు వందల రూపాయలు రమేష్ గారి పాట ఒకటోసారి. అన్నిసార్లు ఒకేసారి చెప్పలేమండి.
అని అమ్మటప్పుడు గ్యాప్ ఇవ్వాలి.
ఇంకా పాడే వాళ్ళు ఎవరు లేరా, ఉన్నారా అనుకోవాలి. పాడండి. నిజంగా మహాప్రసాదం ఎవరింటి చేరితే వాళ్ళు నిజంగా వాళ్ళ యొక్క, ఎందుకంటే ఏదైనా వాళ్ళకి మంచి జరుగుతుందండి. ఎందుకంటే తీసుకెళ్ళిన వాళ్ళందరూ ఇంట్లో కూడా చాలా మంది మంచి జరిగినట్టుంది. అదే అంటే పోటీ. ఒకటవసారి అండి రమేష్ గారు పాడుకున్న పాట ఏడు వేల ఐదు వందలు. రమేష్ గారి పాట ఒకటవసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు రమేష్ గారి పాట. రెండవసారి
అది ఇక్కడ గ్యాప్ ఉంటుంది.
ఏడు వేల ఐదు వందల రూపాయలు రమేష్ గారి పాట. ఐదు వందల ఐదు రమేష్ గారి పాట ఏడు వేల ఐదు వందలండి. రెండవసారి రమేష్ గారి పాట ఏడు వేల ఐదు వందలు రెండవసారి.
చెప్పేసావా? అడగండి సార్ ఒకసారి, చెప్పేస్తాను.
ఎవరైనా సరే మరి ఇంకా పాడుకునే ఆలోచన ఉందా లేదా చెప్పేస్తే నేను కొద్దిగా అరుపు తగ్గించుకుంటాను, క్లోజ్ చేసేస్తాను. అలా మైక్ రికార్డింగ్ మైక్ అలా అరుచుకొని కూర్చోవాల్సి వస్తుంది. ఇంకా ఓకే, మరి పాడే వాళ్ళు ఎవరు కనపడలేదు కాబట్టి ఆ మహాప్రసాదం ఏడు వేల ఐదు వందల రూపాయలు పాడుకున్నవారు ఐదు వందల ఐదు రమేష్ గారి దంపతులండి. వాళ్ళకి మూడోసారి కాబట్టి ఆ ప్రసాదం దక్కించుకున్న వాళ్ళందరూ కూడా క్లాప్ కొట్టండి ఒక్కసారి.
మూడోసారి చెప్పేసాను.
ఆ ఏడు వేల ఐదు వందలు తీసుకున్న రమేష్ గారి దంపతులు అందరికీ ఒకసారి క్లాప్ గట్టిగా కొడాలి, వినబడాలి, నా వాయిస్ కన్నా ఎక్కువ వినబడాలి. జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి.
జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి. గురువులు పెట్టండి. జై బోలో గణేష్ మహారాజుకి. అలాగే జై బోలే గణేష్ మహారాజుకి, జై బోలే గణేష్ మహారాజుకి. లడ్డు వేలం పాట అయిన తర్వాత లడ్డు పాడుకున్న వాళ్ళు మేడ మీదకి వెళ్తారు. మిగిలిన వాళ్ళందరూ కూడా కిందనే ఉండండి. మంచి కోలాటం స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు. కోలాటం కోలాటం అయిన తర్వాత మనం వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రావాలి. జై గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలే గణేష్ మహారాజుకి. కింద పెడతా అండి. పాప పెట్టి ఇలా పెట్టాను, పాప పెట్టి ఇలా ఈయనకి ఇచ్చాను. ఆ పెట్టండి ఫోటో.
చూడాలి, ఇటు చూడాలి.
అక్కడ కూడా ఫోటో పెట్టండి, అటు కూడా ఫోటో తీయండి. ఇటు ఇద్దరు కలిపి ఫోటో.
చిన్నది పెడదామండి,
అందాక ఫోటో పెట్టారు చూడండి చిన్నపిల్లడికి, చిన్నపిల్లడికి కూడా చిన్నపిల్లడు పెట్టా.
పట్టుకోమనండి.
ఇప్పుడు జై బోలే గణేష్ మహారాజుకి, జై బోలే గణేష్ మహారాజుకి, జై బోలే గణేష్ మహారాజుకి, జై బోలే గణేష్ మహారాజుకి, జై బోలే గణేష్.
తైన తలపైన పెట్టి. జై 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 గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. మోరియా.